కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ అఖిలాంధ్ర దొంగల మహాసభ. రచయిత శ్రీరంగం నారాయణ బాబు. అఖిలాంధ్ర దొంగల మహాసభ కథ. చిన్నప్పటి నుంచి నాకు దొంగతనం అంటే చెప్పలేని మమకారం. దీన్ని కొంత సాధన కూడా చేశాను. అందులో ఒక మాదిరిగా చేయి తిరిగిందని చెప్పవచ్చు. చిన్నప్పుడు మా అమ్మ చిల్లర డబ్బులు గదుల పెట్టెలోనూ మహాలక్ష్మిపేటలోనూ పెట్టేది. ఇతరులకు తెలియకుండా ఉండేందుకు అలా చేసేది ఆవిడ. అది నేను గ్రహించి ప్రథమ పాఠం కింద వాటిని కాజేయడం కద్దు. తదుపరి బాల్యంలో విద్యాభ్యాస దినాలలో పక్కవాడి జేబులో పెన్సిలు, రబ్బరు మొదలైనవి. కాస్త వయస్సు ముదురుకున్న కొద్దీ మా నాన్న పెట్టెలో రూపాయల వరకు నేను రకరకాల దొంగతనాలు చేశాను. చిన్నతనంలో ఎప్పుడూ ధనమందు కానీ వస్తువు ఎందు కానీ ఆశ చేత కాదు, దొంగతనంలో ఉండే ఒక అవ్యక్త ఆనందం కోసం. అందుకే కామోసు ఒక కవీశ్వరుడు కొన్న పళ్ళకంటే దొంగిలించిన పళ్ళు తీపి జాస్తి అన్నాడు. ఇంతకు దొంగతనం అనేది కవిత్వంలాగే నేర్చుకుంటే వచ్చే విద్య కాదు, పుట్టుకతో వచ్చేది. కానీ పుట్టు దొంగ అయితే నిరాఘాటంగా ఎవరికీ పట్టుబడకుండా కొట్టుకుపోతూ ఉంటాడు. పెట్టు దొంగ అయితే అస్తమానం దెబ్బలు, చీవాట్లు, ఒక్కొక్కప్పుడు పోలీస్ స్టేషన్ దర్శనం కూడా చేయవలసి ఉంటుంది. నేను చిన్నప్పటి దగ్గర నుంచి నేటి వరకు అపహరించిన వస్తువులు, చిల్లర డబ్బులు, రూపాయలు ఖర్చయిపోయాయి. కానీ తక్కినవన్నీ నా దగ్గర ఉన్నాయి. వాటిని ఒక పెట్టెలో పెట్టి అప్పుడప్పుడు ఆప్యాయంగా చూచి మురిసిపోవడం కద్దు. కొంతకాలం నుంచి దానికి అవకాశం లేకుండా పోయింది. అంచేత కాస్త మరచాను. కానీ అభిమానం ఎక్కడికి పోలేదు. నేను స్కూల్ ఫైనలు, ఇంటర్మీడియట్ కూడా అద్భుతంగా కాపీ కొట్టి అమోఘంగా పాస్ అయ్యాను. అంటే నేనొట్టి తెలివి తక్కువ వాడిని మీరు అనుకోవచ్చు. ఎంతమాత్రం కాదు. నేను క్లాసులో కల్లా తెలివైన వాణ్ణి, పాఠాలు గళగ్రాహిగా చదివేవాణ్ణి. అయితే మరి కాపీ ఎందుకయ్యా అని మీరు అనుకోవచ్చు. అది దొంగతనంలో నాకుండే ప్రయోజకత్వం తెలుసుకునేందుకు కేవలం. దొంగతనం దరిద్రం చేత చేసేవాణ్ణి అని మీరు అనుకుంటారేమో, ఎంతమాత్రం కాదు. నేను సబ్ కలెక్టర్ కొడుకుని. ఇంతకు దరిద్రం చేత దొంగతనము, భార్య లేకపోవడం చేత వ్యభిచారము ఈ లోకంలో ఎవ్వరూ చెయ్యరు. డబ్బున్న వాళ్ళకి ఇలాంటి చిల్లర గుణాలుంటేనే చంద్రుడికి మచ్చలాగా రక్తి కడతాయి. పేదవాడు చేస్తే మాడు పగలగొడతారు. రాగాపోగా ఏమిటయ్యా అంటే ఇవి జన్మవాసనలు. ఇంతకు ఇప్పుడు ఈ సంభాషణ ఎందుకు రావాల్సి వచ్చిందంటే, నేను చదువు మాని ఈ చెన్నపట్నం వచ్చి ఒక దినపత్రికలో సబ్ ఎడిటర్గా చేరి 2 సంవత్సరాలు కావచ్చింది. లౌక్య వృత్తిలో చేరిన నాకు దొంగతనం చేసే అవకాశాలు తగ్గిపోగా ఇంకిపోయిన ఏటి నీరు అకల్మషమైన చలమనీరుగా మారినట్టు నా దొంగ అబద్ధాలపై అవతరించింది. అబద్ధాలు పత్రికా వృత్తిలో చలామణి అయినట్టు ఇంకో వృత్తిలో అవవు అని దాన్నే స్వీకరించాను.
ఒకరోజు ఉదయాన్నే మా సంపాదకుడు నన్ను తన గదిలోకి పిలిచి రహస్యంగా ఇట్లా చెప్పాడు. వాల్తేరులో అఖిలాంధ్ర దొంగల మహాసభ జరుగుతున్నది, మనకి రహస్య వర్తమానం వచ్చింది, కాబట్టి నువ్వు రిపోర్టర్గా వెళ్ళాలి అని. నాకుండే అభిమాన విద్యలో గొప్ప గొప్ప వారిని సందర్శించవచ్చును కదా అని పొంగిపోతూ లోలోపల కాస్త ఇష్టం లేనట్టు మాత్రం పైకి నటించాను. రేపే సభ ప్రారంభం కాబట్టి ఈ రోజునే మీరు బయలుదేరాలని ఖర్చుల కింద 30 రూపాయలు ఇచ్చాడు. అవి పుచ్చుకుంటూ, ఇంతకు పుణ్యం చేసినవాడు పుష్కరాలకు రిపోర్టర్గా వెళతాడు, నాలాంటి వాళ్ళు ఇలాంటి వాటికి నియమింపబడతారు అని అంటూ రూపాయలు జేబులో వేసుకున్నా. రూపాయలతో పాటు ఒక చిన్న కాగితం కూడా ఇచ్చాడు. అది వారికి వచ్చిన నోటీసు. అందులో ఆదివారం రాత్రి 12 గంటలకు సింహాచలం పోయే దారిలో మాధవధారకు పక్కనున్న లోయలో అఖిలాంధ్ర దొంగల మహాసభ జరుగుతుందని, ఆంధ్రదేశం దొంగలలో 50 సంవత్సరాల పేరు ప్రతిష్టలు ఆర్జించుకున్న చిలకన్న దొరగారు అధ్యక్షత వహిస్తారని ఉన్నది. ఆ సాయంత్రమే బయలుదేరుతున్నానని సంపాదకుడు గారితో మనవి చేసి ఇంటికొచ్చి దొంగల మధ్యకి సామాన్లు తీసుకెళ్లడం అట్టే మంచి పని కాదని కట్టుబట్టలతో బయలుదేరా సాయంత్రం మెయిల్కి అని. టిక్కెట్టు కొనే అంతటి మూర్ఖుణ్ణైతే నన్ను ఇంతటి సభకు విలేకరిగా పంపనే పంపరు. టిక్కెట్ లేకుండా ప్రయాణం చేసేవారికి ప్యాసింజర్ కంటే మెయిల్లో ఎక్కువ సులభ సాధ్యం. చోరధర్మం ఏమిటంటే నీవు చేయదలిచిన దొంగతనం ఎంత తక్కువ కాలంలో ముగించగలిగితే అంత మంచిది. కాల విలంబన వల్ల దొరికిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మెయిలు అతి తక్కువ కాలాన్ని తీసుకుంటుంది గమ్యస్థానం చేరేందుకు, అంచేత పట్టుబడే అవకాశాలు తక్కువ. కానీ కొత్త వాళ్ళు మెయిల్ ఎక్కేందుకు దడుస్తారు. ఇంతేకాకుండా ఎంత ఎక్కువ క్లాసులో ఎక్కితే అంత శ్రేయస్కరం. ఇంతకు టిక్కెట్ ఉన్నవాడికి క్లాస్ నియమాలు కానీ టిక్కెట్ లేనివాడికి అంతా ఒకటే. అందుకు ఒక సెకండ్ క్లాస్ బండి బెర్తు నాకు నేనే రిజర్వ్ చేసుకున్నా. అయితే వాల్తేరు చేరాక ఎట్లా అన్న ఒక ప్రశ్న రావచ్చు. ఆత్మహత్య చేసుకునేవాడు, దొంగతనం చేసేవాడు వర్తమానాన్ని తప్ప భవిష్యత్తు తలచడు. తలిస్తే చేయలేడు కాబట్టి. చదువుకున్న దొంగలం కాబట్టి అది కూడా ప్లాన్ చేసేసాం. సాధారణంగా మెయిల్ కాదు, దాని తాతైనా సరే వాల్తేరికి ఒక మైలు ముందు లైన్ సర్లేకో సిగ్నల్ ఏకో ఆగడం నిత్యపరిపాటి. అక్కడ దిగితే అడిగేవాడు లేడు, మాధవధారకి దగ్గర కూడాను. అలా ఆగకుండా సరాసరి స్టేషన్లోకి పోతే సెకండ్ క్లాస్ ప్యాసింజర్ కదా, వెయిటింగ్ రూమ్లోకి పోతే సాధారణంగా వెనక తలుపు తెరిచే ఉంటుంది. ఉండకపోయినా గడియ లోపలికి పెట్టే ఉంటుంది కాబట్టి గాలి కోసం తెరిచినట్టు తెరిస్తే తలుపు దాటితే అదే సందు. ప్రయాణంలో చెప్పుకోదగ్గ విషయాలు ఏమీ లేవు. మర్నాడు 3 గంటల ప్రాంతానికి వాల్తేరు దరికి రావడం, అనుకున్నట్టే కొంత దూరంలో రైలు నిలబడిపోవడం, నా మాట ఏమిటారో అన్నట్టు ఆర్తనాదం చేయడం. ఆ సమయం నేను రైలు దిగి అక్కడికి మాధవధార కనపడుతూనే ఉంది. లైన్ దాటి రోడ్డు అందుకునేసరికల్లా ఒకరిద్దరు ఆసామిలు నా వెంటబడి నేను ఏ దారి తీస్తానో చూస్తూ నడవడం. మాధవధార పక్కకు పోతూ ఉంటే అందులో ఒక ఆసామి అగ్గిప్పిస్తారా అంటూ అడిగి మాటల సందర్భంలో నేను ఎక్కడికి పోయేది వాకప్ చేసి ఫలానా అని తెలుసుకున్నాక తాము నా రాక కోసమే చూస్తున్నామని, వాలంటీర్లమని అతి గౌరవంగా మాట్లాడుతూ నన్ను సభ జరగబోయే లోయకి తీసుకువెళ్లారు.
మేము లోయ చేరుకునేసరికి సంధ్యాకాంతులు మరలిపోతున్నాయి. చెట్ల నీడల్లోనూ, పందిళ్ల కింద తాటియాకులతో వేసిన పాకల్లోనూ మనుష్యులు కొన్ని వందల మంది నిద్రిస్తున్నారు. కొంత దూరంలో కొందరు గాడిపొయ్యల దగ్గర వధింపబడిన గొర్రెల మాంసం వండుతున్నారు. నేను అంతమంది నిద్రిస్తున్నారేమని అడిగాను. అందుకు నా పక్కన ఉన్న ఇద్దరిలో ఒకడు, దొంగతనం వృత్తిగా పెట్టుకున్నవారు పగలల్లా నిద్రించి రాత్రంతా తెలిసి ఉంటారని, మన పగలు వాళ్ళ రాత్రి అని, మన రాత్రి వాళ్ళ పగలని చెప్పాడు. నేను మార్గాయాసం తీర్చుకుని సభ ప్రారంభించే వరకు గడిపేందుకు ఒక చిన్న పర్ణకుటీరం ఇచ్చారు. దాంట్లో ప్రవేశించి కాస్త సేదతీరాను. సుమారు 9 గంటల ప్రాంతానికి దొంగలు ఏవన్మంది లేచి కోలాహలంగా ఈలలు వేస్తూ, బూతుపాటలు పాడుతూ, ఆనందంతో నృత్యాలు చేస్తూ కాగడాలు వెలిగించి చెట్టు కొమ్మలకి తగిల్చారు. పౌర్ణమి రాత్రి అవడం చేత కాటుక కొట్టేందుకు వీల్లేని కరిగించిన వెండిలాగా ఉంది వెన్నెల. చెట్ల నీడలు దొంగల హృదయాల్లాగా నల్లగా ఉన్నాయి. అక్కడక్కడా ఉంచబడిన సారా సీసాలోని సారా తీసి తాగుతూ వసంతాలాడి కొంతసేపటికి వంటకి సిద్ధమయ్యారు. బార్లు బార్లుగా కూర్చుని పెళ్లివారిలాగా భోజనాలు సాగించారు. నా దగ్గర ఉన్న ఇద్దరు దొంగలు నన్ను భోజనానికి లెమ్మనమని ఆహ్వానించారు. నేను మాంసాహారిని కాను అంటే నాకు పాలు ఫలాలు ఇచ్చారు. వారు విందారగించడానికి పోయి సభ ప్రారంభించే వేళకు నన్ను వచ్చి తోడ్కుని పోతామని చెప్పి వెళ్ళారు. సుమారు 12వ గంట అవుతున్నది. అప్పుడే నాకు చిన్న మగత పడుతున్నది. వారిద్దరూ వచ్చి సభ ప్రారంభింపబడుతోంది, నేను రావడమే ఆలస్యమని చెప్పి నన్ను తోడ్కుని పోయారు. ఒక ఫర్లాంగు మేము నడిచేసరికల్లా ఒక పెద్ద లోయ ఉంది విశాలంగా. దాంట్లో అందరూ దొంగలు స్వచ్ఛమైన వెన్నెల్లో కూర్చున్నారు. వారందరికీ మధ్య ఒక పెద్ద రచ్చరాయి ఉంది. దాని మీద కుర్చీ, టేబులు, వెనక ఒక నాటకపు తెర, మీద పందిర, పక్కకు 2 సైడ్ కర్టెన్లు ఉన్నాయి. అఖండంగా అక్కడ మాత్రం దరిదాపు ఒక 50 దివిటీలు వెలుగుతున్నాయి. చెట్లని నల్లటి జెండాలు వేలాడుతున్నాయి. దొంగలకి నల్లరంగు అభిమానమైంది, అదృష్టమైందిట. రచ్చరాయికి దగ్గరగా నాకు ఒక కుర్చీ, టేబులు వేశారు. అందుమీద ఆసీనుడయ్యా. అంతా సభలోంచి లేచి ఒక యువకుడు ముందుకొచ్చి రచ్చరాయినెక్కి ఇలా అన్నాడు. నేటి ఈ అఖిలాంధ్ర దొంగల మహాసభకు శ్రీ చిలకన్న దొరగారిని అధ్యక్షత వహించమని వినయపూర్వకంగా కోరుతున్నాం. వీరిని గురించి నేను సభాసదులకు ఎక్కువ మనవి చేయవలసింది లేదు. వీరు ఆంధ్ర దొంగలలో భీష్ముల వంటి వారు. 50 సంవత్సరాల నుంచి జేబు దొంగతనం మొదలు బందిపోటు దొంగతనం వరకు ఎన్ని రకాల దొంగతనాలు ఉన్నాయో అన్నిట్లోనూ సిద్ధహస్తుడు. వీరు అనేక మార్లు శ్రీకృష్ణ జన్మస్థానం అలంకరించడమే కాకుండా ఒక బందిపోటు దొంగతనంలో వీరు దొరికిపోయినప్పుడు ద్వీపాంతరవాస శిక్ష మీద అండమాన్ దీవులకు పంపబడ్డారు. అక్కడ కొంతకాలం ఉన్నాక అక్కడి నుంచి బయలుదేరుతున్న ఒక స్టీమర్లో బయలుదేరి 7 రాత్రులు 7 పగళ్ళు అయ్యాక మన దేశం చేరారు. ఈయన నిరాఘాటంగా వృత్తి సాగిస్తూ దొంగల మన్ననకు పాత్రులైనారు. వీరి ఛాయాచిత్రం ప్రతి పోలీస్ స్టేషన్లోనూ ఉందని, వీరిని సజీవులుగా కానీ విగతజీవులుగా కానీ పట్టుకున్న వారికి దొరతనం వారు 5,000 రూపాయలు బహుమతి ఇస్తామని ఇప్పటికీ పత్రికల్లో వస్తూనే ఉన్నది.
వీరు దొంగతనం కోసం చేసిన త్యాగం అనిర్వచనీయం. వీరికి ఏకైక పుత్రుడు ఉండేవాడు. అతడు వట్టి పండిత పుత్రుడవడం చేత, కుల విద్య పట్టుబడకపోవడం చేత ఆంగ్లం అభ్యసించి పెద్ద పరీక్ష పాసై పోలీస్ శాఖలో చేరి ఉన్నత పదవికి ఆశించి తండ్రిని పట్టి అప్పగించే దురుద్దేశంతో మఫ్టీలో ఒకనాడు రాత్రి ఇంటికి వచ్చాడు. అతని దురుద్దేశం లిప్తలో పోల్చి ఇటువంటి కులఘాతకుడిని ఉంచడం మంచిది కాదని వధించారు. సభలో చప్పట్లు మోగాయి. వీరికి ఆస్తి సుమారు 4 లక్షలు. దాన్ని ఆంధ్ర దొంగల శ్రేయస్సు నిమిత్తం ఖర్చు పెట్టదలిచి జయవరపు అడవులలో దొంగల కాలేజీ కట్టించి మన పిల్లలకి శాస్త్ర పద్ధతుల్లో దొంగతనం చేసే తర్ఫీయత్ ఈయ నిశ్చయించారు. అటువంటి మహానుభావుణ్ణి అధ్యక్షపీఠం అలంకరించమని మీ అందరి తరఫున నేను కోరుతున్నాను అంటూ రాయి దిగివచ్చి శ్రీ చిలకన్న దొరగారికి పూలదండ వేసి అధ్యక్షపీఠం అలంకరించమన్నాడు. సభలో చిలకన్న దొరకు జై, చిలకన్న దొరకు జై అనే కేకలకి అంబరమే చిల్లులు పడింది. చిలకన్న దొరకు సుమారు 70 ఏళ్లుంటాయి. మనిషి పొట్టి, బలిష్టమైన శరీరం, బొద్దు మీసాలు, కళ్ళు మండుతున్న రాక్షస బొగ్గులాగా ఉన్నాయి. ముఖం కాస్త ముడతలు పడ్డా వృద్ధ మృగరాజులాగా గంభీరంగా ఉన్నాడు. కాలుకి గండపెండేరం, చేతులకు మురుగులు, పదివేళ్లకు ఉంగరాలు, దండకడియం, చెవులకు దుద్దులు, కాళ్లకు చింతపిక్కల కిర్రు చెప్పులు, ధోవతి కట్టి అందుమీద శాలువ వేసి తలకు పాగాతో అధ్యక్షపీఠం అధివసించి లేచి నిలబడి కార్యక్రమం చేతపుచ్చుకుని మేఘగర్జనతో ఇలా ఉరిమాడు. జాతీయ గీతం శ్రీమతి పైడితల్లి గారు. శ్రీమతి పైడితల్లి గారిని నాకు చిరకాలం నుండి తెలుసును. ఆవిడ పోతకీ వంశ సంజాత. ధనవంతులు మనకి జన్మశత్రువులు కాబట్టి వారి జాతి అడుగంటాలి. నిర్వంశం చేద్దామనే దృఢ సంకల్పంతో ధనవంతుల పిల్లలకు పాలు పడతానని వక్షోజానికి విషం పూసుకుని అనేక మంది ధనవంతుల సంతానాన్ని నిర్మూలించింది. వారి వంటిపై నగలను అపహరించి ప్రఖ్యాతి వహించింది. 3 సార్లు జైలు నుంచి తప్పించుకుంది. మనోజ్ఞంగా పాడుతుంది అని సభాసదులకి ఎరుకపరిచాడు. సుమారు 7 అడుగుల ఎత్తు, భయంకరమైన రూపంతో జుత్తు విరబోసుకుని 40 ఏళ్ల స్త్రీ వేదికనెక్కి బెళహరి రాగంలో జాతీయ గీతం సినిమా తారలాగా పాడింది. తదుపరి అధ్యక్షులు కార్యక్రమంలో రెండవ అంశం అల్పవయస్కులు జేబు దొంగలు ఇద్దరు బాలకుల భరతనాట్యం అని చదివి, ఈ ఇద్దరు బాలకులు చెన్నపట్నం మూర్ మార్కెట్ వీరి నివాసమని, జేబు దొంగలుగా కీర్తినార్జించుకున్న వారిలో మేటులని, పిట్ట చిన్నదైనా కూత ఘనమని, ఈనాడు వాస్తవిక యుగం వచ్చాక కళలో నాట్యంలో కూడా ఇతివృత్తం యథార్థ జీవితం నుండి చేదుకొనబడిందని, తమ అనుభవంలో తాము చేసిన ఘనకార్యాన్ని కళారూపంలో చూపదలుచుకున్నారని సభికులను హెచ్చరించి తాను వేదిక దిగి సభలోకొచ్చి కూర్చున్నాడు. కుర్చీ టేబులు వేదిక నుంచి తీసేశాక డ్రాఫ్ట్ కర్టను వేయబడింది. ఒక పావుగంట కాలంలో తెర ఎత్తబడింది. వెనకనున్న తెర ఒక వీధి, అందులో ఒక మేడ మీద బ్యాంకి అని వ్రాయబడి ఉంది. తెర వెనుక హార్మోనియం వాయించడం ప్రారంభించేసరికి 7 ఏళ్ల కుర్రవాడు ఆంగ్లేయ వనిత వేషంలో నృత్యం చేస్తూ ప్రవేశించాడు. గౌను, కళ్ళజోడు, హ్యాటుతో ఆ నృత్యం బ్యాంకులో వేసిన డబ్బుని తీసే ముందు మనస్సులో కలిగే వివిధ భావాలు విస్పష్టంగా చూపించింది.
ఆ వనిత బ్యాంకులోకి వెళ్ళి 2000 రూపాయల చెక్కును మార్చినట్టు నోట్లను గౌన్లో ఒంటికి కట్టుకున్న సంచిలో పెట్టి వీధిలో ప్రవేశిస్తుంది. ఇంతలో ఇంకొక కుర్రవాడు చేతిలో ఒక కత్తెరతో నృత్యం చేస్తూ ప్రవేశించి ఆ వనిత వెంటపడి ఆవిడికి తెలియనంత జాగ్రత్తతో అడుగులో అడుగులు వేస్తూ గౌన్లో దూరి నోట్ల నుంచిన సంచి కత్తిరించి మెల్లగా బయటపడి త్వరితంగా నృత్యం చేస్తూ నిష్క్రమించాడు. ఇది కథ. సభికులంతా పిల్లలు చూపిన నాట్య కౌశలానికి ముక్కు మీద వేలేసుకున్నారు. సభికుల కరతాళ ధ్వనుల ఉప్పరాలకే ఎగిశాయి. కొంతసేపటికి అంటే సద్దుమణిగాక అధ్యక్షుడు వేదికనెక్కి తన పీఠాన్ని అధిష్ఠించి తన అధ్యక్షోపన్యాసాన్ని ఈ విధంగా ప్రారంభించాడు. నాయనలారా, నా ఎడల మీ అందరికీ గల గౌరవాభిమానులకి కృతజ్ఞతాపూర్వక వందనాలు. ఈ అధ్యక్షపీఠం అధివసించడానికి మీలో అనేక మందికి నాకంటే అర్హత గలవారు ఉన్నా వయసుచే పెద్దవాణ్ణి కాబట్టి నా మీద ఈ భారం వేశారు. మనం ఏ జైల్లో అప్పటప్పుడు ఒకరినొకరు కలుసుకోవడం తప్ప అంతమందిమి ఒక గుదికట్టుగా ఒక సభగా చేరుటకు ఇదే ప్రథమ పర్యాయం. అంచేత ఇంతవరకు ఒకరి కష్టాలు ఇంకొకరికి వివరించుకునేందుకు కానీ ఒకరి అనుభవాలు ఇంకొకరికి వివరించుకునేందుకు కానీ అవకాశాలు చిక్కలేదు. ఆంధ్రదేశంలో దొంగలమని నామధేయం చేయబడిన మనలోనే కాకుండా ప్రతి వృత్తికి చెందిన వారిలోనూ ఈ దొంగతనం అనే గుణం అంతో ఇంతో కనబడుతూనే ఉంది. ఇది మనం గర్వించవలసిన విషయం. అందుకే నా విన్నపం ఏమిటంటే, దొంగతనం ఆంధ్రుల జన్మ హక్కు. ఇది మనం మరవకూడదు. సంగీతంలో అందులో ఇందులో అననేలా అన్నిటిలో పేరు ప్రతిష్టలు సంపాదించిన ఆంధ్రుల్లో ఒక్కరు కూడా ఈ చౌర్యగుణం లేనివారు కనబడరు. ఈ చౌర్యాన్ని ప్రధానంగా కాకుండా ఉపగా స్వీకరించి అందరినీ సంఘం గౌరవించి మనలాంటి శుద్ధ చౌర్యోపాసకులకు మాత్రం హీనంగా చూస్తున్నది. ఇది ఆంధ్రజాతి చేస్తున్న అపచారం. అయితే దీనికి అర్హులమా అంటే ఎంతమాత్రం కాము. మన దొంగతనానికి సామ్యవాదంతో సన్నిహితత్వం ఉన్నది. లోకంలో నిజమైన దొంగలు ఎవరు అంటే ధనవంతులు. ప్రాపర్టీ is theft అన్నారు. ఈ ధనవంతులు సంఘానికి వేరు పురుగులు. మనం సంఘ శ్రేయస్సు కోరిన వారం. అంచేత ధనవంతుల ధనాన్ని హరించి రూపుమాపడం మన కర్తవ్యం. మనం ప్రజాశ్రేయస్సు కోరిన వారు అవడం చేత ధనవంతుల ఇంట్లో దొంగతనం చేస్తున్నాం కానీ దరిద్రుల ఇంట చేయటం లేదు. నీతులు శాస్త్రాలు ధనవంతులు రాయించినవి కాబట్టి మనల్ని అవినీతిపరులని వాటిలో రాయించారు. అంతేకాకుండా ధనం వెచ్చించి పోలీసులను ఆటంకంగా మన జీవన మార్గంలో వేశారు. ధనవంతులు లేకపోతే దొంగతనం ఉండదు. ధనవంతులు లేని అందరూ ఒక మాదిరిగా బ్రతికే ఆదర్శ సంఘాన్ని ఎందుకు నియమించకూడదు? దొంగతనం ఈనాడు లలిత కళల్లో చేర్చబడింది. దొంగలలో అధిక మేధాసంపన్నులు ఉన్నారు. మేధాసంపన్నుడు కాకపోతే పేరెన్నికగన్న దొంగ కాలేడు. అంచేత ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరూ దొంగల జాతిలో పుట్టినందుకు గర్వించండి. ఈనాడు మన వృత్తిలో కొన్ని మార్పులు రావాల్సిన ఆవశ్యకత కనపడుతున్నది. కాలంలో వ్యత్యాసాలు కలిగినప్పుడు ప్రజల్లో నాగరికత ముదిరాక ప్రజల అలవాట్లలో మార్పులు వస్తాయి. వాటిని మనం గమనించకపోతే మన వృత్తిని నిర్విఘ్నంగా కొనసాగించలేం.
నేడు యుద్ధం వచ్చింది. అందరి దగ్గర డబ్బు పుష్కలంగా ఉంది. కానీ బ్రతికేందుకు ప్రధానాలైన బియ్యము, కిరసనాయలు, పంచదార కరవైపోయాయి. అంచేత ఈ రోజుల్లో దొంగతనం యొక్క పరమావధి ధనమే కానక్కర్లేదు. ప్రతి దొంగ ప్రజల జీవితంలో వచ్చిన మార్పును గుర్తెరిగి సంచరిస్తే గాని వృత్తిలో విజయాన్ని సంపాదించలేడు. ఇందుకు ఉదాహరణగా మీకు ఈ మధ్య నేను చేసిన దొంగతనంలోని అనుభవాల్ని కాస్త మనవి చేస్తాను. సావధానంగా వినమని మనవి. నాకు ఎదిగిన కూతురు అత్తవారింటికి పంపించవలసింది ఉన్నది. ఆనాడు మా అల్లుడు నా కూతుర్ని తీసుకుపోయేందుకు వచ్చాడు. ఆ సాయంత్రం నా భార్య నన్ను రహస్యంగా పిలిచి కిరసనాయలు పంచదార నిండుకున్నాయని చెప్పి, అల్లుడు వచ్చాడు కాబట్టి రెండింటి అవసరం జాస్తిగా ఉంటుందని, పిల్లని అత్తవారింటికి పంపుతున్నాం కాబట్టి ఆమెకు వజ్రపు నగలు కూడా కావలసి ఉంటుందని రాత్రి ఊర్లోకి వెళ్ళమని ఆజ్ఞాపించింది. అందుకు సిద్ధుడనే గృహ నిర్ణయం కోసం సాయంత్రం ఈ విశాఖపట్నపు వీధుల్లో సంచారం ప్రారంభించాను. కేవలం ధనవంతులైతే మనకు కావలసిన పంచదార కిరసనాయలు అదృశ్యాలు కావచ్చునని, ధనవంతులై గవర్నమెంట్ ఆఫీసర్లైతే వీటిని కూడా సాధించవచ్చు అని నిశ్చయించుకున్నాను. కాకతాళీయంగా ఈ ఊరు అరవ కలెక్టరు ఆయన భార్య కారులో వెళ్లడం, ఆమె ఒంటి మీద వజ్రపు జవహరి కనిపించడం చేత వారింటికి దొంగతనానికి పోతే ఉభయతారకంగా ఉంటుందని నిశ్చయించుకున్నాను. ఆంధ్రాభిమానం కలవాడిని కాబట్టే అరవ కలెక్టర్ని ఏరుకున్నాను. సభలో కరతాళధ్వనులు. కలెక్టర్ గారి బంగళా తెలుసుకుని 12 గంటలకి ఊరు మాటు మడిగాక వారి బంగళాలో ప్రవేశించాను. క్షుద్రుడు తప్ప ఉత్తమ వంశంలో పుట్టిన దొంగ ఎవడూ కూడా వంటింట్లో ప్రవేశించడు. కానీ కాలాన్ని బట్టి మనం కూడా మారుతూ ఉండాలి. వంటింట్లో ప్రవేశించి బ్యాటరీ లైట్ వేసి ఇల్లంతా కలయ వెతికా పంచదార కిరసనాయల కోసం. అన్ని వస్తువులు సామగ్రులు ఉన్నాయి కానీ ఈ రెండూ కనిపించలేదు. నిరుత్సాహంతో ఒక విషయం కలిసి రాలేదు కదా అని రెండవ దాన్నైనా సంపాదించుకుందామని నగల కొరకు ఖజానా గది ప్రవేశించి ఇనప పెట్టెను తెరిచాను. అందులో నగలకు బదులుగా పంచదార, కిరసనాయలు, ఆ ఇంటి యజమానురాలి టాయిలెట్ సామాన్లు కనిపించాయి. చెక్కితుట్నై పంచదార కిరసనాయలు సంగ్రహించాను. అయితే ఇక నగల మాట ఏమిటి అని ఆలోచన పోయింది. ఇంటావిడ ఒంటి మీద కానీ ఉంటాయేమోని నిద్రిస్తున్న ఆవిడ సమీపంలోకి పోయి చూశాను. వంటి మీద ఒక్క నగ కూడా కనిపించలేదు. సాయంత్రం నా కళ్ళతో నేనే చూశాను. వేలకు వేలు విలువైన నగలు గదిలో ఉన్న ప్రతి పెట్టె శోధించా, కానీ కనపడలేదు. అనుభవం లేని దొంగైతే నిరుత్సాహపడి కార్యం సాధించలేకుండా వెళ్ళిపోతాడు. ఆలోచించా నగల సంగతి. మేధాసంపన్నుని కాబట్టి అవలీలగా శోధించాను. ఆ ఇంటికి చెందిన స్నానాల గదిలోకి పోయేసరికి అక్కడ కిటికీలో నగలు కనిపించాయి. తాడు మీద సాయంత్రం ధరించిన చీర ఉన్నది. సంపన్నులు నాగరికత గల ఈనాటి స్త్రీలకి రాయసం మెండు, నగలు కూడా మరిచిపోయే మందబుద్ధులు అని గ్రహించాను. కాబట్టి ఇటువంటి అనుకోని స్థలాల్లో మనకు నిధులు దొరుకుతాయని నా అనుభవం చెబుతున్నది. బహుపరాక్, ఈ రోజుల్లో ప్రతి దొంగ అసాధారణమైన బుద్ధిని ప్రదర్శించాలి అని ఇంకా ఏదో అనబోతూ ఉంటే పరిగెత్తుకుంటూ ఇద్దరు మనుషులు అధ్యక్షుని దగ్గరికి పోయి చెవిలో ఏదో చెప్పారు.
అధ్యక్షులు ఉపన్యాసం చాలించి మనం సభ చేస్తున్నట్టు తెలిసి మనల్ని వేటాడడానికి పోలీసులు వస్తున్నారని చారులు చెప్పారు. కాబట్టి ఎవరి దారి వారు పట్టండని చెప్పేసరికల్లా దొంగలందరూ కోలాహలంగా కొండమార్గాల పలాయన మంత్రం పఠించడం ప్రారంభించారు. కొంత దూరం నేను కూడా వారితో పరిగెత్తి అలిసి అక్కడ ఒక గుహ ఉంటే ప్రవేశించి అందులో 2 రోజులు తలదాచుకుని మూడో రోజున పోలీసుల హడావిడి తగ్గాక వాల్తేరు చేరి మద్రాసు రావడం బ్రహ్మాండమైంది. విన్నారు కదండి అఖిలాంధ్ర దొంగల మహాసభ కథ, శ్రీరంగం నారాయణ బాబు గారి రచన. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.